హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొత్త డిజైన్తో రెండు వేల రూపాయలు లాంచ్ అయ్యింది. ఈ కొత్త నోట్లలో దొంగ నోటికి మంచి నోటికి తేడా అనేది చాలా మందికి తెలియదు. అదే పాత ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లయితే అందరికీ దొంగ నోట్ను ఏ విధంగా గుర్తించాలో తెలుసు. ఈ కొత్త నోట్లు వచ్చినప్పటి నుంచి చాలా మందికి దొంగ నోట్లు ఏ విధంగా ఉంటాయి, దీన్ని ఏ విధంగా గుర్తించాలో తెలియట్లేదు. సో ఆర్బీఐ అఫీషియల్గా కొన్ని టిప్స్లను మనకు చెప్తుంది. ఆ టిప్స్లు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఇది ఆర్బీఐ యొక్క అఫీషియల్ సైట్. ఈ సైట్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు కావాలంటే ఆ లింక్ ద్వారా మీరు ఈ సైట్ని విజిట్ చేయొచ్చు. మీరు ఇక్కడ గమనించినట్లయితే రెండు వేల రూపాయల నోట్లు ఉంది ఫ్రెండ్స్. అదే విధంగా ఈ రెండు వేల రూపాయల note దగ్గర కొన్ని లైన్స్ అనేది కనబడుతున్నాయి. ఈ లైన్స్ కి వీళ్ళు ఒకటి రెండు మూడు అని పదమూడు నంబర్ల వరకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు మీ మౌస్ ని ఈ విధంగా నంబర్ దగ్గరికి తీసుకెళ్ళినట్లయితే మీకు ఒక ఏరియా అనేది జూమ్ అయి కనబడుతుంది. చూడండి, ఇదే ఫ్రెండ్స్ ఆర్బీఐ మనకు చెప్తున్న టిప్స్. ఈ టిప్స్లను మనం ఒకటొకటిగా చూద్దాం. చూడండి, ఈ ప్లేస్ లో మీకు రెండు వేలు అని ఉంది. సో మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మీకు రెండు వేలు ఉందా లేదా అని మీరు చెక్ చేయాల్సి ఉంటుంది. ఇంకా సెకండ్ వన్ వచ్చి ఈ ప్లేస్లో కూడా మీకు రెండు వేలు అని రాసి ఉంది. కానీ మీరు దీన్ని నేరుగా చూస్తే మీకు కనిపించదు ఫ్రెండ్స్. మీరు దీన్ని నలభై ఐదు డిగ్రీల కోణంలో చూస్తే ఇది రెండు వేలుగా కనబడుతుంది. ఇంకా మూడో పాయింట్ చూడండి, ఇక్కడ అఫీషియల్గా రెండు వేల రూపాయలు అని రాసుంది, కానీ కొద్దిగా ఫాంట్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్, ఇంకేం లేదు. ఇంకా నాలుగో పాయింట్ చూడండి. ఇంకా నాలుగో పాయింట్ చూడండి, ఇక్కడ మహాత్మా గాంధీ గారి ఫోటో అనేది ఇక్కడ కనబడుతుంది. ఇంకా అటు పక్కన చూడండి, రెండు వేలు అని కూడా రాసి ఉంది. ఇంకా ఐదవ పాయింట్ చూద్దాం. ఇక్కడ మీకు రవ్వ కన్నా చిన్న సైజులో ఆర్బీఐ మరియు రెండు వేలు అని రాసుంది ఫ్రెండ్స్. మీరు దీన్ని చూడాలంటే జూమ్ చేసి చూడొచ్చు, లేదా ఒక భూతద్దంని కొనుక్కొని కూడా చూసుకోవచ్చు. కామెడీగా చెప్పాను ఫ్రెండ్స్, భూతద్దాలు కొనాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా ఆరో పాయింట్ చూడండి, ఇది సెక్యూరిటీ థ్రెడ్. పాత నోట్ల కన్నా ఇది అడ్వాన్స్డ్ అని చెప్పవచ్చు. మీరు నేరుగా చూస్తే మీకు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. అదే మీరు యాంగిల్ మార్చి చూసినట్లయితే మీకు మొత్తం బ్లూ కలర్లో కనబడుతుంది. ఈ విధంగా దొంగ నోట్లలో ఈ సెక్యూరిటీ థ్రెడ్ను సెట్ చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇంకా ఏడవ పాయింట్ చూడండి, ఇక్కడ వచ్చి గవర్నర్ సంతకం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నర్ సంతకము ఇక్కడ మీకు కనబడుతుంది. ఇంకా ఎనిమిదో పాయింట్ చూడండి, ఇక్కడ మనకు మన గాంధీ గారి బొమ్మ అనేది రివర్స్లో ఉంటుంది. దీన్ని మీరు చూడాలంటే మీ నోట్ని వెలుతురులో పెట్టి మీరు చూడొచ్చు. ఇంకా ఈ తొమ్మిదో పాయింట్ చూడండి, ఈ ఫాంట్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంది. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజుకి ఈ నంబర్లు అనేది సైజ్ పెరుగుతూ ఉంది. మీరు ఈ డిఫరెంట్ని మీరు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇంకా పదో పాయింట్ ఫ్రెండ్స్, ఈ రెండు వేలు ఈ రెండు వేలు అనేది మీకు చూడడానికి గ్రీన్గా ఉంటుంది. దీన్ని మీరు సైడ్ యాంగిల్ చూసినట్లయితే మీకు ఇది బ్లూగా కనబడుతుంది.
ఇంకా పదకొండవ పాయింట్ వచ్చి అశోక చక్ర. ఇది మీకు రైట్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్, మీరు గమనించండి. ఎప్పుడు అశోక చక్ర అనేది రెండు వేల రూపాయల నోట్లో రైట్ సైడ్ ఉంటుంది. ఇంకా పన్నెండవ పాయింట్ వచ్చి ఈ రెండు వేలు. ఈ రెండు వేలు అనేది అశోక చక్ర నెత్తిపైన ఉంటుంది. చూడండి, చిన్నదిగా ఉంది కదా, అశోక చక్ర నెత్తిపైన ఈ రెండు వేలు అనేది చిన్నదిగా ఉంటుంది. దీన్ని కూడా మీరు ఒకసారిగా చూసుకోండి. ఇంకా పదమూడవ పాయింట్, మీరు ఇక్కడ చూసినట్లయితే ఏడు లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే విధంగా మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా ఈ ఏడు లైన్స్ అనేది కనబడుతున్నాయి. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ప్యాటర్న్ అనేది ఉంది ఫ్రెండ్స్. కానీ ఆర్బీఐ దీని గురించి మనకు ఏమీ చెప్పట్లేదు, ఎందుకంటే ఏదైనా సెక్యూరిటీ రీజన్స్ అయి ఉండొచ్చు. సో దీని గురించి మనం ఇంకో వీడియోలో చూద్దాం. ఇంకా ఈ నోట్ని రివర్స్ అంటే ఈ నోట్ని తిప్పించి చూద్దాం. ఇంకా పద్నాలుగో పాయింట్ వచ్చి రెండు వేల రూపాయల note ఎప్పుడు ఏ సంవత్సరంలో పుట్టిందని మాత్రం ఉంది, మంత్ డేట్ అనేది ఇక్కడ లేదు. ఇంకా పదహైదో పాయింట్, గాంధీ గారి అద్దాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ అద్దాల్లో స్వచ్ఛ భారత్ అని రాసి ఉన్నారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ స్లోగన్ కూడా మీకు ఇక్కడ కనబడుతుంది. ఇంకా పదహారో పాయింట్ చూడండి, ఇక్కడ పదహైదు భాషల్లో రెండు వేలు అని రాసి ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా పదిహేడవ పాయింట్ ఫ్రెండ్స్, ఇక్కడ మాంగళ్యాన్ అని ఉంటుంది, మీరు చూడండి. ఇంకా ఈ పక్క రెండు వేలు అని, మళ్ళీ పక్కనే ఇంకో రెండు వేలు, ఇటు పక్క చూడండి సెక్యూరిటీ థ్రెడ్లో ఆర్బీఐ అనేసి ఇక్కడ మీకు కనబడుతుంది. ఇంకా ఐదు వందల రూపాయల నోట్లను మీరు చెక్ చేయడం కోసము, ఇంకా మీరు ఐదు వందల రూపాయల నోట్ని చెక్ చేయాలంటే మీరు టాప్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, నో your bank notes అనేసి ఒక ఆప్షన్ ఉంది. దీని దగ్గర మీ మౌజ్ తీసుకెళ్ళినట్లయితే మీరు ఇక్కడ రెండు వేల రూపాయల నుండి పది వరకు ఆప్షన్లను మీరు ఇక్కడ చూడొచ్చు. నేను ఇప్పుడు ఐదు వందల రూపాయలు ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఐదు వందల రూపాయల note అనేది లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా సేమ్ టు సేమ్ రెండు వేల రూపాయల నోట్లను మీరు ఏ విధంగా ఇప్పుడు చూసి చెక్ చేశారో అదే విధంగా ఐదు వందల రూపాయల నోట్ని కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ TELUGUలో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.